తెలంగాణలో డెంగ్యూ విజృంభిస్తోంది కొన్ని రోజులుగా ఈ కేసులు భారీగా పెరుగుతున్నాయి అధికారిక లెక్కల ప్రకారం ఈ ఏడాదిలో ఇప్పటి వరకు ఐదు వేల మూడు వందల రెండు మంది దీని బారిన పడ్డారు జూన్ నెలాఖరు వరకు ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది మందికి నిర్ధారణ నాలుగు కేసులు నమోదయ్యాయి డెంగ్యూ నిర్ధారణకు జరుపుతున్న పరీక్షల్లో పాజిటివిటీ ఉంటుంది ప్రతి రెండు వందల నమూనాల్లో పదమూడు మందికి డెంగ్యూ నిర్ధారణ అవుతోంది అత్యధికంగా హైదరాబాద్ లో నమోదు కాగా తర్వాతి స్థానాల్లో సూర్యాపేట మేడ్చల్ ఖమ్మం నల్గొండ నిజామాబాద్ రంగారెడ్డి జగిత్యాల సంగారెడ్డి వరంగల్ జిల్లాలు ఉన్నాయి సెప్టెంబర్ నెలాఖరు వరకు డెంగ్యూ కేసులు పెరిగే అవకాశం ఉందని వైద్య ఆరోగ్య శాఖ అంచనా వేస్తోంది గతేడాది ఎనిమిది వేల పదహారు డెంగ్యూ కేసులు నమోదు కాగా ఒకరు మృతి చెందినట్లుగా అధికారిక లెక్కలు చెబుతున్నాయి ఈ ఏడాది భారీగా కేసులు నమోదైనా డెంగ్యూ మరణాలు లేవని వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది ఇక రాష్ట్రంలో గున్యా కేసులు పెరుగుతున్నాయి గున్యా ఉందన్న అనుమానంతో రెండు వేల ఆరు వందల డెబ్బై మూడు నమూనాలను పరీక్షించగా నూట యాబై రెండు కేసులు వెలుగు చూశాయి దీనికి సంబంధించి ఐదు శాతం పాజిటివిటీ ఉంటోంది ఈ కేసులు అత్యధికంగా హైదరాబాద్ వనపర్తి మహబూబ్ నగర్ జిల్లాల్లో బయటపడుతున్నాయి గతేడాది అధికారికంగా నలభై మూడు గున్యా కేసులు నమోదయ్యాయి డెంగ్యూ బాధిత చిన్నారులతో నిలోఫర్ గాంధీ ఉస్మానియా ఫీవర్ ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి నిలోఫర్ లో పన్నెండు యూనిట్లు ఉండగా ప్రతి యూనిట్లోనూ పది నుంచి పన్నెండు మంది చికిత్స పొందుతున్నారు తీవ్ర అస్వస్థతకు గురైన పదిహేను మంది చిన్నారులను ఐసీయూలోనే ఉంచారు ఒకే పడకపై ఇద్దరు ముగ్గురికి చికిత్స అందిస్తున్నారు గాంధీ ఉస్మానియా ఫీవర్ ఆసుపత్రుల్లోనూ అదే స్థాయిలో రోగులు జ్వరాలతో వస్తున్నారు బాధితుల్లో ఏడాదిన్నర నుంచి పన్నెండేళ్ల వయసు పిల్లలు ఉంటున్నారు పిల్లలకు ఈ కాలంలో జ్వరం వస్తే తొలుత డెంగ్యూగానే అనుమానించి పరీక్షలు చేయించాలని వైద్యులు సూచిస్తున్నారు లేదంటే నాలుగైదు రోజుల్లోనే పరిస్థితి విషమించే ప్రమాదం ఉందన్నారు డెంగ్యూకి కారణమయ్యే టైగర్ దోమ నుంచి నీటిలో పెరిగి ఎక్కువగా పగటిపూట మాత్రమే కొడుతుంది ఈ క్రమంలో బడులకు ఆడుకోవడానికి బయటకు వెళ్తున్న చిన్నారులు దోమకాటు బారిన పడుతున్నారు దోమల నివారణకు పాఠశాలల వద్ద ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు